om shanti. ఈరోజుటి మురళీ తారీఖు పదకొండు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు. శివ భగవాను వాచ. తండ్రి తెలియచేస్తున్నారు, మధురమైన పిల్లలు, మీపై మీరు పూర్తి గమనముంచండి. నియమ విరుద్ధంగా నడుచుకోకండి. శ్రీమతాన్ని ఉల్లంఘిస్తే క్రింద పడిపోతారు. ప్రశ్న: పదమాపదం పతిగా అయ్యేందుకు ఏ జాగ్రత్తలు వహించాలి? సమాధానం: మనం ఎలాంటి కర్మలు చేస్తామో మనల్ని చూసి ఇతరులు కూడా చేస్తారు అని సదా గమనముంచుకోవాలి. ఏ విషయంలోనూ మిథ్యా అహంకారం అనగా అసత్యమైన అహంకారం రాకూడదు. మురళి ఎప్పుడూ మిస్ చేయరాదు. మనస వాచ కర్మణ స్వయాన్ని సంభాళన చేసుకోండి. ఈ కనులు మోసగించకపోతే పదమాల సంపాదన జమ చేసుకోగలరు. దీని కొరకు అంతర్ముఖులై తండ్రిని స్మృతి చేయండి. అంతేకాక వికర్మల నుండి రక్షింపబడి ఉండండి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారాంశం. ఫస్ట్ పాయింట్, ప్రతి కార్యము తండ్రి ఆజ్ఞానుసారంగా చేయాలి. ఎప్పుడూ శ్రీమతాన్ని ఉల్లంఘించరాదు. అప్పుడే మీ మనోకామనలన్నీ అడగకుండానే పూర్తి అవుతాయి. ధ్యానము, సాక్షాత్కారములు కావాలనే కోరికను ఉంచుకోరాదు. ఇచ్ఛా మాత్రం అవిద్యగా అంటే కోరికంటే తెలియని వారిగా అవ్వాలి. సెకండ్ పాయింట్, పరస్పరము కలిసి పరచింతన చేయరాదు. అంతర్ముఖులై ఎంత సమయం బాబా స్మృతిలో ఉన్నాము, లోలోపల జ్ఞానమథనము జరుగుతోందా అని స్వయాన్ని పరిశీలించుకోవాలి.
వరదానము: ప్రతి ఆత్మ యొక్క సంబంధ సంపర్కంలోకి వస్తూ అందరికీ దానమిచ్చే మహాదాని వరదాని భవ. వివరణ: రోజంతటిలో ఎవరు మీ సంబంధ సంపర్కంలోకి వచ్చినా వారికి ఏదో ఒక శక్తిని, జ్ఞాన పాయింట్ను, గుణాన్ని దానమివ్వండి. మీ వద్ద జ్ఞాన ఖజానా కూడా ఉంది. అంతేకాక శక్తులు మరియు గుణాల ఖజానా కూడా ఉంది. కనుక ఏ ఒక్క రోజు కూడా దానమివ్వకుండా ఖాళీగా వెళ్ళిపోరాదు. అప్పుడే మహాదాని అని అంటారు. దానానికి ఆత్మిక అర్థం సహయోగం ఇవ్వడం. మీ శ్రేష్ఠ స్థితి యొక్క వాయుమండలం ద్వారా, మీ వృత్తి యొక్క వైబ్రేషన్ల ద్వారా ప్రతి ఆత్మకు సహయోగాన్ని ఇవ్వండి. అప్పుడు వరదాని అని అంటారు. స్లోగన్: ఎవరైతే బాప్ దాదాకు మరియు పరివారానికి సమీపంగా ఉంటారో వారి ముఖముపై సంతుష్టత, ఆత్మీయత మరియు ప్రసన్నతల చిరునవ్వు ఉంటుంది. అచ్చా, ఓం శాంతి.